ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara UGADI శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి నాలుగు ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనకి రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక మూడవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది, సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే, అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదున గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి తొమ్మిదవ తారీఖు నుంచి మొదలగు పన్నెండు రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మన గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. పద్నాలుగవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత ఇరవై తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత ఆరవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఆ కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి కుంభరాశి నుంచి ముప్పై తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరాన్ని మనం గమనించుకుంటే కనుకను ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క గ్రహ సంచారాన్ని మనం గమనిస్తే పంచమ స్థాన శనిగ్రహ సంచారము, అదేవిధంగా అష్టమ గురుగ్రహ సంచారము, చతుర్థ స్థాన రాహుగ్రహ సంచారము, దశమ స్థాన కేతుగ్రహ సంచారం. ఒక మాటలో పూర్తిగా చెప్పాలంటే కనుకను నాలుగు గ్రహాల యొక్క అనుకూలత పూర్తిగా లేనటువంటిది ఈ యొక్క సంవత్సరము వృశ్చిక రాశి వారికి అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. కొంచెం మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ గ్రహ సంచారాన్ని బట్టి ముందుగా వృత్తి జీవనం ఎలా ఉందనో మనం మాట్లాడుకుందాం. దశమ స్థాన కేతుగ్రహ సంచారము, చతుర్థ స్థాన మనకి రాహుగ్రహ సంచారాన్ని బట్టి ఈ యొక్క వృత్తి జీవనం అనేటువంటిది ఒత్తిడితో కూడినటువంటిది అవుతుంది. నిరంతరం కూడాను ఏదో తెలియనటువంటి భయం వెంబడిస్తూ ఉంటుంది. మీరు ఎంతో కాన్ఫిడెంట్గా మీ దగ్గర ఆ యొక్క వర్క్ చేసేటువంటి సామర్థ్యం ఉన్నప్పటికి కూడాను ఏదో నేను తప్పు చేస్తున్నానేమో, నా మీద భారం పడుతుందేమో, నన్ను ఏమన్నా చేస్తారేమో అనేటువంటి ఒక రకమైనటువంటి ఇన్సెక్యూరిటీ అనేటువంటిది మీలో పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో అవన్నీ కూడా వదిలేసేయండి. అనవసరమైనటువంటి ఆలోచనలను దరి చేర్చుకోకండి. పక్కని వాళ్ళ మాటను అస్సలు వినకండి. ఈ సమయంలో ఏంటంటే కనుక పక్కని వారి మాటలు ఎక్కువగా వింటారు, దాన్ని పాటించేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. తద్వారా అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి వృత్తి జీవనంలో మీరు చేయాల్సినటువంటిది ఏమిటంటే కనుక మీ పని మీద దృష్టి ఉంచండి. అనవసరమైనటువంటి విషయాల్లోనూ అనవసరమైనటువంటి ఆలోచనలకు తావు ఇవ్వకండి. తద్వారా ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితి అనేటువంటిది ఈ సంవత్సరం మీకు కలుగుతుంది. ఈ యొక్క విషయంలోనూ మీరు జాగ్రత్త తీసుకుంటే చాలు. అనవసరమైనటువంటి మాటలు విని పోకడలకు పొయ్యేసి అనవసరమైనటువంటి సమస్యలు తెచ్చుకోకపోతే కనుక వృత్తిరీత్యా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. ఇదొక్క సమస్య తప్ప ఇంకేమీ కూడా లేదు. కొంతమేరకు ఆ యొక్క ఇన్సెక్యూరిటీనెస్ను కూడా కొంచెం పక్కకు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. తద్వారా మీ యొక్క ఉద్యోగ పయనంలో కూడాను అన్ని విధాల సఫలీకృతమైనటువంటి ఫలితాలు మీకు దక్కుతాయి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను మీరు ఉద్యోగ మార్పుల గురించి కానీ ప్రమోషన్ల వంటి వాటి గురించి కానీ ఎక్కువగా ప్రయత్నం చేయకండి. అవి అంతగా ఫలించవు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే దాని గురించి టైం వేస్ట్ చేసుకుంటూ అనవసరమైనటువంటి రిస్కులు తీసుకుంటూ ఈ యొక్క ఉద్యోగ హానిని అనేటువంటిది పెంచుకోవడం అంత మంచిది కాదు ఈ యొక్క రాశివారు. ఇక వ్యాపారస్తులకు గమనించుకుంటే కనుకను వ్యాపార రంగంలో కూడాను కొంతమేరకు సమస్యలు వాటిల్లేటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఎందుకంటే చతుర్థ స్థాన రాహుగ్రహ సంచారం వల్లను ఏమిటంటే మీ యొక్క డబ్బు ఆగిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. పెద్ద పెట్టుబడులు పెట్టేటువంటి సమయంలోనూ అలాగే డబ్బు ఎక్కువగా వ్యత్యసించేటువంటి సమయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క రాశివారు.
అలాగే ఎవరినైనా నమ్మి షూరిటీలు ఇచ్చేటువంటి సమయంలో కానీ, లేదు ఎవరికన్నాను సెక్యూరిటీ ఇచ్చేటువంటి సమయంలో కానీ మీరు చాలా జాగ్రత్తను వహించాలి. అలాగే షేర్ మార్కెటింగ్లో కూడాను మీ యొక్క డబ్బును వ్యత్యసించేటువంటి సమయంలోనూ చాలా జాగ్రత్తను వహించాలి. ఈ సంవత్సరము అనుకూలత లేదు. మీ డబ్బు ఇరుక్కు భారీగా డబ్బు ఇరుక్కుపోయేటువంటి యొక్క సూచనలు కనపడుతున్నాయి. అలాగే అంతఃశత్రు దోషములు ఉన్నాయి. అంటే మొండిగా ఎవరిని నమ్మకండి, మీరు నమ్మినటువంటి వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారు మీ యొక్క పార్ట్నర్స్తో కూడాను అనవసరమైనటువంటి మాటలకు దిగి అనవసరమైనటువంటి డబ్బును వ్యత్యసించి మోసపోకండి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే వ్యాపార పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, వ్యాపారం చక్కగానే కొనసాగుతుంది. కానీ పెద్ద మొత్తంలో డబ్బు ఇరుక్కుపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని బాగా గమనించి ఈ యొక్క రాశివారి ఈ సంవత్సరంలో ఆ జాగ్రత్తను తీసుకుంటే చాలు, మిగతాదంతా కూడా అటు వృత్తిపరంగా ఇటు వ్యాపార పరంగా కూడా బాగానే ఉంది. డబ్బు హాని మాత్రమే, ఉద్యోగ హాని మాత్రమే కనపడుతుంది. కాబట్టి ఆ విషయంలో చిన్నపాటి జాగ్రత్త తీసుకుంటూ మీ కెరీర్ వైజ్గా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇక విద్యార్థులకు ఏ విధంగా ఉంది ఈ యొక్క సంవత్సరం అంటే కనుకను విద్యార్థులు చూసుకుంటే పంచమ స్థాన శని సంచారం వల్ల కొంచెం బద్ధకంగా లేజీగా ఉంటారు పిల్లలు, అంత చురుకుదనం ఉండదు. అంటే ప్రతి దాన్ని కూడా వాయిదా వేస్తూ ఇప్పుడు చదువుదామా తర్వాత చూద్దాంలే, ఇంకో గంట అయిన తర్వాత చదువుదాంలే, ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఆ యొక్క ఫోకస్నెస్ అనేటువంటిది చాలా తగ్గిపోతుంటుంది పిల్లలకి. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక విద్యార్థులు ఏకాగ్రతను పెంచుకోవాలి. అదేవిధంగా ఏంటంటే కనుక చిన్నపాటి అలసట పిల్లల్లో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అది కొంచెము దాన్ని అవాయిడ్ చేసుకుంటే కనుకను అన్ని విధాలుగా విద్యాపరంగా చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే కనుకను చదవాలనిపించినప్పుడు ఏంటంటే కనుక ఇంకా గంటల తరబడి చదువుతుంటారు, ఇక లేదంటే అసలు పుస్తకం వైపు చూడరు. ఈ యొక్క శని సంచారం వల్ల ఆ విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండు హానికరమే. కాబట్టి ఆ యొక్క విద్యా విషయంలోనూ ఈ చిన్నపాటి జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. విదేశీ విద్య అనుకూలిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కనుకను దానికి అయితే ఈ యొక్క వీసా వంటి ప్రాబ్లమ్స్కి కొంచెం ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా మారినప్పటికి కూడాను ఆ ప్రయత్నం అనేటువంటిది ఫలిస్తుంది. అలాగే పోటీ రంగ పరీక్షల్లో కూడాను మంచి ఉన్నత ఫలితాలు కూడాను ఈ సంవత్సరంలో విద్యార్థులు చవిచూడబోతున్నారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక కుటుంబ వ్యవస్థ, ప్రధానంగా వృశ్చిక రాశి వారికి కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలి. చతుర్థ స్థాన రాహుగ్రహ సంచారం వల్ల కుటుంబంలోనూ వివాదాలు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఇంట్లో చిన్న మాటతోటే పెద్ద గొడవలుగా మారిపోయేటువంటి వాతావరణాలు అధికంగా ఉంటాయి. అదే పూర్వం నుంచి వస్తున్నటువంటి కోర్టు సమస్యలు కానీ, తగాదాలు కానీ, ఆస్తి గొడవలు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం కూడాను మరింత పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. మీ యొక్క నోటి నుంచి వచ్చేటువంటి మాట అవతల వారికి దురుసుగా అనిపించి తద్వారా ఆ మాట వల్లే గొడవలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మాటను కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఈ యొక్క సమయంలో ఏ యొక్క సమస్య అయినా సరే తెలివిగా సామరస్యంగా మీరు తీర్చుకునేటువంటి ప్రయత్నం చేయగలిగితే కనుకను కుటుంబ సబ్ ఆ యొక్క సమస్యలను అధిగమించవచ్చు. మీరు ఈ సంవత్సరము మీరు జీవిత భాగస్వామి యొక్క అండదండలు ఖచ్చితంగా తీసుకోవాలి. వారి యొక్క మాట ద్వారానే మీరు అనేకమైనటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి వృశ్చిక రాశి వారు. అయితే కుటుంబ రీత్యా వచ్చేటువంటి సమస్యలను తొలగించుకోవాలంటే ఒకటే మార్గము, సామరస్యం తప్ప ఇంకా ఏది కూడా లేదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ప్రేమ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుక పంచమ స్థాన శనిగ్రహ సంచారం వల్ల కూడాను సామరస్యంగానే ఉంటుందండి. మధ్య కూడాను పరస్పరం చాలా చక్కగా ఉంటుంది సమయము. అయితే శని సంచారం వల్ల ఏంటంటే కనుక కొంచెం దూరము, ఎడబాటు అనేటువంటిది ఉంటుంది. అది అది మినహాయించుకునేసి ప్రేమ జీవనంలో ఎటువంటి హాని కూడా కనపడట్లేదు. ఇక ఆరోగ్య రీత్యా గమనించుకుంటే కనుక అష్టమ గురుగ్రహ సంచారం వల్ల కొంత మేరకు ఆ యొక్క వైద్య సదుపాయాన్ని తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. జఠర సంబంధితమైనటువంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు అధికమయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారు కొంత మేరకు ఆహార వ్యవహార విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. అకాల భోజనము, అలాగే మీరు దూర ప్రాంతాలకు ప్రయాణం చేసినటువంటి సమయంలో ఫుడ్ పాయిజన్ వంటివి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆహార విషయంలో జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతాది ఏది భయపడేటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా కనపడట్లేదు. ఇక ఆర్థిక వ్యవస్థను గమనించుకుంటే కనుక మనకి చతుర్థ స్థానంలోనూ రాహుగ్రహ సంచారము, పంచమ స్థానంలోనూ శనిగ్రహ సంచారం, అష్టమంలో గురుగ్రహ సంచారం వల్ల ఏంటంటే కనుక ఆకస్మికమైనటువంటి ఖర్చులు వెంబడిస్తూ ఉంటాయి. అది కుటుంబ పరంగా కానివ్వండి, లేదంటే కనుక వ్యవహార పరంగా కానివ్వండి, ఆకస్మికమైనటువంటి ఖర్చులు కొంచెము మీ మీద పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటే చాలు. పెద్ద ఆర్థికమైనటువంటి లాభాలు అయితే కనుక కనపడట్లేదు, కానీ ఆర్థిక వ్యవస్థ బాగానే ఉంటుంది. కొంతమేరకు వచ్చేటువంటి ఆ యొక్క అధికమైనటువంటి ఖర్చుల్ని మాత్రము మీరు కొంచెం తెలివితేటలతోటి జాగ్రత్తగా వాటిని డీల్ చేసుకుంటే కనుక సరిపోతుంది. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక యాభై ఐదు శాతం మాత్రము శుభ ఫలితాలు కనపడుతున్నాయి. అయితే ఈ యొక్క రాశి వారికి మరింత శుభ ఫలితాలు చేకూరడానికి, ఈ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి ఏ యొక్క దైవారాధన చేయాలంటే కనుక ప్రధానంగా ఇక్కడ పాపగ్రహాల యొక్క డామినేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి శనిగ్రహం, రాహుగ్రహము, అలాగే గురుగ్రహం కూడా అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి గురుబలం అనేటువంటిది లేదు. గురుబలం వల్ల ఏంటంటే కనుక అండి మనం చేసేటువంటి ఎఫెక్ట్కి కొంచెం లక్ ఫ్యాక్టరీ అనేటువంటి కలిసి వస్తుంది. ఆ గురుబలం కూడా లేకపోవడం వల్ల ఏంటంటే కనుక కష్టముతోటే ప్రతి పనిని సాధించుకోవాల్సి వస్తుంది. కాబట్టి గురుబలాన్ని పెంచుకోవడానికి ఎక్కువగా ఈ సంవత్సరము దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయండి, కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ప్రతి బహుళ అష్టమి రోజు కాలాష్టమి అంటారు దాన్ని. ఆ రోజు దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారి దగ్గర ఆ యొక్క ఆలయానికి చేరుకోండి. అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన వెలిగించి ఒక పంతొమ్మిది సార్లు కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయండి. వీధి కుక్కల్లో నల్ల కుక్కలు దొరికితే చాలా మంచి. నల్ల కుక్కలకి ఏదన్నా రొట్టెలు కానీ ఏదన్నా వేయండి, లేదంటే ఏదైనా వీధి కుక్కలకి ఫీడ్ని ఇవ్వడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహ ప్రభావం అనేటువంటి తొలగిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగాను అఘోర పాశుపత హోమాన్ని ఆచరించండి. తద్వారా ఈ యొక్క గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వచ్చేటువంటి ఈ యొక్క గ్రహ సంచార యొక్క ప్రభావాలన్నీ కూడా తగ్గడానికి ఒక్కసారి మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల యొక్క దేవాలయంలోనూ ఐదు గురువారాల పాటు గురుగ్రహానికి పూజ చేయించేసి పసుపు గుడ్డలోను కేజింబావు శనగలను పోసి దానంగా సమర్పించడం వల్ల గురుబలం అనేటువంటిది ఇంక్రీజ్ అవుతుంది. తద్వారా ఈ యొక్క గ్రహ ప్రభావాలన్నీ కూడా తగ్గుముఖం బట్టి మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.